డాక్టర్ B.R. అంబేద్కర్ నూట ముప్పై నాలుగో జయంతిని పురస్కరించుకుని Jagityal జిల్లా కేంద్రంలోని తహసీల్ చౌరస్తా దగ్గర ఆయన విగ్రహానికి భారతీయ జనతా పార్టీ Jagityal నియోజకవర్గం ఆధ్వర్యంలో పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యురాలు బోగ శ్రావణి. ఈ సందర్భంగా శ్రావణి మాట్లాడుతూ భారతదేశపు అత్యంత గొప్ప నాయకుల్లో డాక్టర్ భీమరావు అంబేద్కర్ ఒకరని, ఆయనకు ఎవరు సాటి రారని, స్వేచ్ఛా సమానత్వం గురించి ఆలోచించిన గొప్ప వ్యక్తి అంబేద్కర్ అని, ఈ రోజు దేశం మొత్తం ఆ గొప్ప నాయకుడి జయంతిని జరుపుకుంటుందని, ఆయన బోధనలు గుర్తు చేసుకుంటుందని అన్నారు. దేశంలోని కోట్ల మంది ప్రజలు డాక్టర్ అంబేద్కర్ ఉన్నత నైతిక ప్రమాణాలు, సూత్రాల నుండి ప్రేరణ పొందుతున్నారని, రాజ్యాంగం రచించడంలో ఆయన స్థానం ప్రత్యేకమని, డాక్టర్ అంబేద్కర్ స్వాతంత్రం తర్వాత భారతదేశానికి మొదటి న్యాయమంత్రి కూడా అని, డాక్టర్ B.R. అంబేద్కర్ మధ్యప్రదేశ్లోని మహర్ దళిత కుటుంబంలో జన్మించారని, చదువుకోవాలనే కోరిక ఆయనకు బలంగా ఉండేదని, ఎంతో కష్టపడి చదివారని, అత్యంత విద్యావంతులైన భారతీయుల్లో ఒకరిగా మారడానికి ఆయన అనేక అడ్డంకులు, సవాళ్లను ఎదుర్కొన్నట్టు ఆమె గుర్తు చేశారు.
అందరికీ నమస్కారం. బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, ఆదివాసీల ఆత్మబంధువు, దళితుల కులదైవం, భారతరత్న, the father of Indian Constitution, భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ గారు B.R. అంబేద్కర్ గారి జయంతి ఉత్సవాలకి ఇక్కడికి వచ్చేసిన పెద్దలందరికీ నా యొక్క నమస్కారాలు తెలుపుతూ, అంబేద్కర్ గారి ideology, Ambedkar ideology economical empowerment, political empowerment, social empowerment. మిత్రులారా, అంబేద్కర్ ఆశయాలను అందరూ అందరూ ఆ పాటించాలని చెప్పుకుంటూ, ముఖ్యంగా దళితులు, ఎస్సీలు గౌరవప్రదమైన వృత్తులను ఎన్నుకోవాలి. ఎస్సీలు పారిశ్రామికవేత్తలుగా ఎదగాలి. ఎస్సీలు వ్యాపార రంగంలో రాణించాలి. ముఖ్యంగా మరి ఒక మాట, పేదవారిగా పుట్టడం మీ తప్పు కాదు, కానీ పేదవారిగా చనిపోవడం ముమ్మాటికి మీదే తప్పు మిత్రులారా. మనకు అన్ని అవకాశాలు ఇచ్చిండ్రు. అంతేకాకుండా రిజర్వేషన్ అనే సౌకర్యం మనకి ఈ భారతదేశంలో కులాలు అనే రుగ్మతలు ఉన్నన్ని రోజులు, భారతదేశంలో కులాలు అనే రుగ్మతలు ఉన్నన్ని రోజులు రిజర్వేషన్ అనే సౌకర్యం ఉంటుంది మిత్రులారా. మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ జై భీమ్.
ముప్పై నాలుగవ అంబేద్కర్ గారి జయంతి సందర్భంగా ఆ మహానుభావుడికి శతకోటి వందనాలు తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ఈరోజు బడుగు బలహీన వర్గాలు రాజ్యాధికారంగా దశగా ఉన్నాయంటే అది అంబేద్కర్ గారి దయా దాక్షిణ్యాలని చెప్పక తప్పది. ఎందుకంటే వారు రాసిన రాజ్యాంగంలోనే ఇవాళ ఈ అగ్రవర్ణాలు అనుభవించకుండా ఈరోజు బలహీన బడుగు బలహీన వర్గాలు అధికారం వస్తుందంటే అది అంబేద్కర్ గారి దయా దాక్షిణ్యాలని చెప్పక తప్పదు. వారు ఇవాళ టీఎంఏ వ్యక్తి సుత దేశ ప్రధాని అయిందంటే అది ఒక అంబేద్కర్ గారి రాజ్యాంగం చదవ వల్లనే అని చెప్పక తప్పదు. అదేవిధంగా ఎక్కడైనా కానీ ఇవాళ సామాన్యుడి సుత ఒక గౌరవం దక్కుతుందంటే ఇది అంబేద్కర్ గారి చలవ అని తప్ప చెప్పక తప్పదు. కాబట్టి వారికి ఈ జయంతి సందర్భంగా వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం.
ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ నూట ముప్పై నాలుగవ జయంతి Jagityal పట్టణ ప్రజాప్రతినిధులకు మరియు అధికారులకు, దళిత బహుజన అంబేద్కర్ సంఘం నాయకులకు శుభాకాంక్షలు.
దార్శనికులు, భారతదేశ ప్రజలకు స్వేచ్ఛను, స్వాతంత్రాన్ని, రాజకీయ సామాజిక స్వాతంత్రాన్ని ప్రసాదించినటువంటి ఒక గొప్ప, ప్రపంచంలోనే అతిపెద్దదైనటువంటి రాజ్యాంగాన్ని మనకు ప్రసాదించినటువంటి మహనీయులు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు.
అంబేద్కర్ జయంతి ఉత్సవాల కమిటీలో భాగంగా అంబేద్కర్ యువజన సంఘాల పక్షాన జిల్లా సాంస్కృతిక విభాగం కన్వీనర్గా చేస్తున్నటువంటి తమ్ముడు మారంపల్లి శ్రీధర్ కళాకారులు వేదిక మీదకి రావాల్సిందిగా కోరుచున్నాను.
మరి వారి జయంతిని పురస్కరించుకుని ఈరోజు జగిత్యాల జిల్లా కేంద్రమైనటువంటి జగిత్యాల్లో మేము, అదేవిధంగా గౌరవ పట్టణ అధ్యక్షులు కొప్పు గంగాధర్ గారు, state council member B J P Nalwal Tirupati గారు, మ్యాదర్ అశోక్ గారు ఎక్స్ ఎంపీపీ, అదేవిధంగా
దయచేసి ఈ డప్పుల శబ్దం చివరిదాకా వినిపిస్తుందో లేదో, మేము విధి నిర్వహణలో భాగంగా మా విధి కాబట్టి తప్పని పరిస్థితుల మేము కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్ళాలి.
మా నాయకులందరి సమక్షంలో ఈరోజు ఘనంగా వారి విగ్రహానికి పూలమాలలు అర్పించి నివాళులు అర్పించడం జరిగింది.
మిమ్మల్ని ఆకర్షించే విధంగా మా అందరూ కూడా ఇక్కడ ఉన్న వాళ్ళందరూ ఒక్కొక్క ఏకే పార్టీ సెవెన్తో సమానం.
వారి యొక్క ముందు చూపు, వారి ఆలోచన సరళి భావి భవిష్యత్ తరాలకు ఏనాడు కూడా
ఒక్కొక్కరు మూడు నాలుగు గంటలు పాటలు పాడగలుగుతారు.
ఆచరణీయం.
అయినప్పటికీ కొంచెం రిథమ్ సిస్టమ్ అనేది మాకు లోటు ఉన్నది కాబట్టి దాన్ని మన్నించాలి అంబేద్కర్ గారి కోసం.
వారు అందరి వారు అణగారిన వర్గాల కోసం చిన్ననాటి నుంచి పోరాటం చేస్తూ చేస్తూ తన జీవితం మొత్తం అణగారిన వర్గాల కోసం, బీసీల కోసం, ఎస్సీల కోసం, ఎస్టీల కోసం, మైనారిటీల కోసం, మరీ ముఖ్యంగా మహిళల కోసం, మహిళల హక్కుల కోసం, మహిళా సాధికారత కోసం పోరాటం చేసినటువంటి నాయకులు.
మీరు అందరూ ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టాలి. దండాలు పెడతారు, దండాలే వేస్తారు, గుండెల్లో గుడి పెట్టి రోజు కొలుస్తారు, దండోరలేస్తారు, జెండేలేస్తారు, పండుగలే పుట్టిన రోజు చేస్తారు, కళ్ళకు అద్దాలు చేతిలో పుస్తకం, ఊరూరికి చూపుడేలుతో.
వారి యొక్క స్మృతిలో, వారి యొక్క స్మరణలో ఈ రోజున మరొకసారి వారికి ఘనంగా పాదాభివందనాలు వేస్తూ నివాళులు అర్పిస్తా ఉన్నాం.